అల్లు అర్జున్ గారు ఎంట్రీ. ఆయన వచ్చారు, ఏ ఇలా రా అని పిలిచారు నన్ను. ఏమైందో ఏమో అనుకున్నాను, అంటే వెనకాల చూసే నిన్నే అంటున్నాడు.
అంటే మీకు గుర్తింపు తెచ్చిన మూవీ ఏదైనా ఉందంటే అది వన్ ఆఫ్ the Pushpa అని చెప్పుకోవచ్చు.
ఎస్. దాని తర్వాత మన ఎర్రమంజిలో పోలీస్ స్టేషన్ సీన్ ఉంది కదా, నా జీతము, లంచము, సర్వీసు ముప్పై లక్షలు, ఇరవై ఎనిమిది లక్షలు పుష్పన్న పేరు మీద క్యాల్కులేట్ చేస్తూ ఉంటాను అనమాట.
అవును, క్యాల్కులేట్ చేస్తూ ఉంటారు. ఓకే,
ఆ సీన్ చేశారనమాట.
సాంగ్లో శ్రీలీల కాల్తో వెళ్తుంది మిమ్మల్నేనా? ఓకే.
అల్లు అర్జున్ గారు అప్పటికి అడిగారు నన్ను. కట్ చేస్తే పుష్ప టూ అర్జెంట్గా మీరు ఎక్కడున్నారు, సుక్కు సార్ పిలుస్తున్నారు,
సో ఫస్ట్ మూవీ స్క్రీన్ మీద పడిన మూవీ ఏంటి?
హీరో గారు ఎన్టీఆర్ గారు హీరోయిన్ అడిగితే ఒక ఫోటో ఇస్తే వదిలేస్తానంటే, అవునా అంటే ఫోటోగ్రాఫర్ ఎక్కడ ఉందంటే అదిగో తెచ్చానంటాడు. అనగానే ఏడా అమ్మాయి మీద చేయమంటా అంటే, అయ్యి బాబాయ్ నేను ఎప్పుడన్నానండి, సర్లేండి వేసుకోండి అంటాను. ఫస్ట్ అది యాక్చువల్లీ డైలాగ్స్ ఉన్నా లేదంటే ఎడిటింగ్లో ఎగిరిపోవడం, డైలాగ్స్ అనేది చాలా కష్టంగా వస్తాయి పెద్ద స్టార్ హీరోస్ దాంట్లో.
హాయ్, హలో, నమస్తే, welcome to C E O T V. నేను మీ తరుణ్. మన మధ్య ఉన్నారు మీసాల సురేష్ గారు అనొచ్చా, లేదంటే పుష్ప సురేష్ గారు అనొచ్చా, లేదంటే కమెడియన్ సురేష్ గారు అనొచ్చా? సార్ మిమ్మల్ని ఏమన్నా నాకేం అర్థం కావట్లేదు.
మీకు నమస్తే అండి, మీకు తోచిన పేరుతో పిలవచ్చండి.
నమస్తే అండి. అంటే మీసం సురేష్, మీసం అనే పేరు ఎలా వచ్చింది సార్?
మీసం అనేది సర్నేమ్, మా ఇంటి పేరు. యాక్చువల్గా నేను ఫస్ట్ ఒక మూవీ చేస్తున్నాను, అప్పుడు చాలామంది సురేష్లు ఉన్నారు అందులో. అయితే పిలుస్తున్నారు, పిలుస్తుంటే నేను పలకట్లేదు. నిన్నే అని చెప్పేసి గట్టిగా అరిచింది డైరెక్టర్ మేడం. దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ ఇంటి పేరు ఏం పేరు అంది. మీసం మేడం అంటే ఇప్పటి నుంచి నిన్ను మీసం సురేష్ అని పిలుస్తాను, పిలవగానే నువ్వు సెట్లో స్పాట్లో ఉండాలి అని. ఓకే మేడం అని చెప్పా. అప్పటి నుంచి ఇంకా కంటిన్యూగా మీసం సురేష్ అని చెప్పి స్క్రీన్ నేమ్ పెట్టుకున్నాను.
అయితే మీరు ఈ మధ్యకాలంలో చాలా సినిమాలు చేశారు. అంటే మీకు గుర్తింపు తెచ్చిన మూవీ ఏదైనా ఉందంటే అది వన్ ఆఫ్ the Pushpa అని చెప్పుకోవచ్చు.
ఎస్.
స పుష్పలోకి అవకాశం ఎలా వచ్చింది, మీరు ఎలా అప్రోచ్ అయ్యారు అని ఒకసారి దానికోసం ఒకసారి చెప్పండి.
పుష్పది అంటే ఆల్రెడీ దాని ముందు నేను కొన్ని సినిమాలు చేస్తున్నానండి, చాలా సినిమాలు చేస్తున్నాను. అయితే పుష్ప కాస్టింగ్ జరుగుతుంది, ఒక క్యారెక్టర్ కావాలి పుష్ప వన్లో. అప్పుడు కాస్టింగ్ డైరెక్టర్ వాళ్ళందరూ చూస్తున్నారంట. ఒక అతను నా గురించి చెప్పారంట, ఆయన అయితే బాగుంటాడు, చాలా ఏ స్లాంగ్ అయినా కొంచెం చెప్పగలుగుతాడు అనేసి అంటే అవునా అని చెప్పి అనిల్ గారు అని ఫోన్ చేశారు నాకు.
అంటే పుష్ప మూవీ మొత్తం చిత్తూరు, మీదమ్మ తెలంగాణ.
అవును.
ఆ స్లాంగ్ ఎలాగంటే చాలా చోట్ల ఏం చేయాలి, టెక్నికల్ ఇది వచ్చేసరికి ఈయన ఆ స్లాంగ్ చెప్పలేడు, ఈ క్యారెక్టర్ మన చిత్తూరు వాళ్ళకి ఇచ్చుకుందాం అని చెప్పేసి కొన్ని డిస్కషన్స్ కూడా మూవీస్లో జరుగుతూ ఉంటాయి.
అవును.
సో మీరు దాన్ని ఎలా యాక్సెప్ట్ చేశారు, ఆ డైరెక్టర్ కూడా ఎలా యాక్సెప్ట్ చేసుకున్నారు దానికోసం?
అంటే నా వీడియోస్ కొన్ని డైరెక్టర్ గారు చూపించారంట. చూపించగానే సుకుమార్ అన్నారంట, అరే వీడిని పిలిపియండి, భలే భలే ఉన్నాడు అన్నాడంట.
ఆ రోజు వెళ్ళాను నేను. యాక్చువల్గా ఫస్ట్ సెట్కి వెళ్ళాను అనమాట. అనిల్ గారు చెప్పిన తర్వాత నాకు వేరే షూట్ కూడా ఉండే, కానీ ఆయన చెప్పారు లేదు మీకు డైరెక్టర్ గారు అడుగుతూ, ఎందుకంటే మనకు తెలుసు పెద్ద సినిమాలలో యాక్చువల్లీ డైలాగ్స్ ఉన్నా లేదంటే ఎడిటింగ్లో ఎగిరిపోవడం, డైలాగ్స్ అనేది చాలా కష్టంగా వస్తాయి పెద్ద స్టార్ హీరోస్ దాంట్లో.
హ్మ్. హ్మ్.
నేను చెప్పాను లేదు సార్ ఉందా లేదంటే, లేదు లేదండి మీది సీన్ ఉంటుంది, హీరో గారితో పాటు బాగుంటుంది అంటే సెట్కి వెళ్ళా అలా కూర్చున్నాను.
హ్మ్. హ్మ్.
కూర్చోగానే అంతా సెట్ చేసుకుంటుంటారు కదా, చేసుకోని ఫస్ట్ అల్లు అర్జున్ గారు ఎంట్రీ.
ఆ! ఆ!
ఆయన వచ్చారు, చాలా అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, అంత లాంగ్లో ఉన్నారు. ఏ ఇలా రా అని పిలిచారు నన్ను.
అవునా?
<laughs> ఫస్ట్ నన్ను పిలువ, నేను ఏమైందో ఏమో అనుకున్నాను.
<chuckles>
అంటే వెనకాల చూసే నిన్నే అంటున్నాడు, ఏ నిన్నే నిన్నే అంటే వెనకాల ఎవరు లేరు. సరే అని చెప్పి దగ్గరికి వెళ్ళినా.
హ్మ్.
ఏంటి సార్ అంటే కుడి ఎడమైతే వెబ్ సిరీస్లో చేసింది మీరే కదా అన్నాడు.
అవునవును.
అవును సార్ అంటే చాలా బాగా చేసావు అబ్బా అన్నాడు.
అది మీరు చాలా గ్రేట్ అన్న.
<laughs>
అంటే అంత పెద్ద స్టారు మిమ్మల్ని పిలిచి గుర్తించడం అనేది చాలా not a joke.
రికగ్నైజ్. అవును. ఇం అప్పటికి నేను ఇంకా సీన్ చేయలేదు, అసలు షూట్ స్టార్ట్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
చెప్పగానే అంతలో సుకుమార్ గారు వచ్చారు.
హ్మ్.
అవునా అంత బాగా చేశాడా, అంత బాగా చేశాడా మనోడు ఇందులో కూడా చేస్తున్నాడు అంటే, అవునా బాగా చేశాడు సార్, నిన్నే చూశానని అల్లు అర్జున్ సార్ అన్నారు. పక్కనే కో డైరెక్టర్ గారు ప్రవీణ్ గారు వాళ్ళందరూ ఉండే, వాళ్ళందరూ చెప్పారు అవును సార్ చూసాం చాలా బాగా చేశాడు, అదే కాదు అంతకుముందు కూడా చాలా చేశాడు అంటే అవును అవును అనేసి అన్నాడు.
హ్మ్. హ్మ్.
చిత్తూరు స్లాంగ్ మరి ఒకసారి అంటే చెప్ నాకు చెప్పండి సార్, చెప్తే చెప్పేస్తాను అన్నాను.
హ్మ్.
సరే చెప్పు అని చెప్పేసి ఆ చిత్తూరు స్లాంగ్ రాయడానికి ఇద్దరు ముగ్గురు రైటర్స్ని పెట్టుకున్నారు, వాళ్ళు రాసి ఇచ్చారనమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్పారు, నిన్న రేషన్ షాప్ దగ్గర ఎంతమంది ఉన్నారా అంటే మొత్తం నూట ఇరవై మంది ఉన్నారన్న అంటే వాళ్ళ పేర్లు చదువు అంటుంటాడు.
హ్మ్. అవును. అవును.
పాకాల రవి మునమ్మ అని అలా పిలుస్తుంటే అతన్ని కొడుతుంటాడు.
ఆ! అవును. ఆహ్, అంటే మీది నేను ఆ సీను పర్టిక్యులర్‌గా అడ్డ మీకు సి సిగ్నేచర్ సీన్ అని చెప్పుకోవచ్చది.
<laughs> అవును.
ఎందుకంటే పాన్ ఇండియా మూవీ. మీరెక్కడో చిన్న ఆర్టిస్టు. అరాకొరా మూవీలు చేసేవాళ్ళు. ఒక్కసారిగా పెద్ద సినిమాలో అవకాశం వచ్చిందనే మీ ఫీలింగ్ ఎలా అనిపించింది? అంటే చాలామందికి ఏంటి పెద్ద సినిమా కదా పిలుస్తారు, పక్కన నుంచోబెడతారు, క్యారెక్టర్ చెప్పరు, ఏదో డబ్బులిస్తారు గానీ ఇదుండదు అని కొన్ని కొన్ని ఇదులు ఉంటాయి.
అవును. అవును.
సో, మీకు పెద్ద సినిమా నుంచి ఆపర్చునిటీ వచ్చింది. అంటే నాకు క్యారెక్టర్ ఉందా? డైలాగ్స్ ఉంటాయా? లేదంటే ఇలాగే ఎళ్ళాలా అని ఏమన్నా ఆలోచన వచ్చిందా? లేదా అక్కడికెళ్ళేది లైవ్ మీకు చేంజ్ అయిందా ఆలోచన?
అదేం లేదు. అంటే నేను ముందే క్లారిటీ తీసుకున్నాను. చెప్పాను కదా అనిల్ గారు ఫోన్ చేసినప్పుడు, సార్ నేను ఇలా షూట్ చేస్తున్నాను, మరి నాకు అక్కడ షూట్ పోతుంది, ఏంటంటే పెద్ద మూవీ కాబట్టి నాకు అంటే పెద్ద మూవీలో రికగ్నైజ్ వస్తే వేరే లెవెల్లో ఉంటుంది కదా, ఇప్పుడు చిన్న సినిమాలు చాలా చేశాము అంత గుర్తుపట్టారు అంటే, లేదండి మీకు మంచి క్యారెక్టర్ నేను చెప్తున్నాను కదా అన్నారు.
హ్మ్.
సో ఆయన చెప్పిన విధంగా అక్కడికి వెళ్ళిన తర్వాత యాజ్ it is అలాగే ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే చాలా మంచి క్యారెక్టర్ అది. అండ్ కొంచెం ఎడిటింగ్లో కూడా ఎగిరిపోయింది, దాని తర్వాత కూడా కొన్ని ఉండే. అప్పుడే రాసిచ్చారనమాట. రాసి ఇవ్వగానే నేను చెప్పగానే సుకుమార్ గారు అబ్బా ఎంత బాగా చెప్తున్నావు, ఎంత బాగా చెప్తున్నావు, మీ తిరుపతి అన్నాడు. లేదు సార్ నాకు స్లాంగ్ ఇస్తే చెప్పగలుగుతాను, నేను ఈస్ట్ వెస్ట్ కానీ తెలంగాణ అంటే ఇంకా నాకు ఓకే, ఇంకా నేను ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి రాయలసీమ కానీ ఈస్ట్ వెస్ట్ కానీ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు సార్, మాట్లాడుతుంటాం కదా ఆ విధంగా నేను చెప్తుంటాను అన్నాడు.
<laughs> హ్మ్. హ్మ్.
ఏ చాలా బాగా చెప్పావు అని ఆ సీన్ అయిపోయిన తర్వాత నా నంబర్ తీసుకోమని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
నీకు నెక్స్ట్ మూవీలో కూడా ఉంటుంది అన్నాడు.
హ్మ్.
అంటే చెప్తుంటారు కదా, చాలామంది డైరెక్టర్స్ చెప్తుంటారు, అలాగే అనుకున్నాను.
చ- ఆ, చూద్దాం హ్మ్.
కట్ చేస్తే పుష్ప టూ స్టార్ట్ అయింది.
ఆ!
ఆల్రెడీ ఒక వన్ మంత్ షూట్ స్టార్ట్ అయింది. ఇంకా మనకు రాదులే అనుకున్నాను, పుష్ప టూలో మనకి ఎక్కడ ఉంటుంది అనుకున్నాను.
అవును.
సడన్గా నేను బెంచ్ లైఫ్ అని ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాను.
ఆ!
చేస్తుంటే కాల్ వచ్చింది, అర్జెంట్గా మీరు ఎక్కడున్నారు, సుక్కు సార్ పిలుస్తున్నారు, మీరు ఇట్లా సెట్కి రావాలండి.
హ్మ్. హ్మ్.
అదేంటి సార్ ఇప్పుడు నేను షూట్లో ఉన్నాను ఎలా రావాలంటే, లేదు నీకు వెహికల్ పెడతాము, ఎక్కడున్నారన్నారు. నేను మియాపూర్ లోపల బీహెచ్ఎల్లో షూట్ చేస్తున్నాను, ఇది వచ్చేసి ఆర్ఎఫ్సి, మీరు ఇమీడియట్లీగా రావాలన్నారు.
అవును. అవును.
అంటే సార్ మరి వెహికల్ అంటే మీరు మెట్రో ఎక్కి వచ్చేసండి అక్కడి నుంచి వాళ్ళ వెహికల్ తీసుకొని అని.
హ్మ్.
సార్ నేనైతే ఏం చేయలేను, వీళ్ళతో మాట్లాడండి అంటే కో డైరెక్టర్ వాళ్ళతో మాట్లాడారు.
ఆ!
మాట్లాడితే వాళ్ళు వెహికల్ అరేంజ్ చేసి నాకు మియాపూర్ దాకా పెట్టారు. అక్కడ నుంచి మెట్రో ఎక్కా, ఎక్కేసి మన ఎల్బీనగర్లో దిగి అక్కడ ఆల్రెడీ వెహికల్ పెట్టారు, ఆర్ఎఫ్సి వెళ్ళిపోయా.
హ్మ్. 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 పుష్పలో పుష్ప టూలో మీ హీరో ఉన్నంతసేపు ఉంటారు మీరు.
అవును.
నేను గమనించాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటారు.
అవును.
అంటే మీరు అంటే పిలిచారు కదా! ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు లేదంటే ఒక చిన్న క్యారెక్టర్ ఇస్తారు. ఆ సీన్ వచ్చి చేసిన తర్వాత మళ్ళీ ఎతి మరి వేరే సినిమాలకి ఎతుక్కోవాల్సిన అవసరం వస్తది అనుకుంటాం.
అవును.
కానీ మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉన్నారు. సో ఎన్ని ఇయర్స్ ట్రావెల్ చేశారు? వన్ ఇయరా? వన్ అండ్ హాఫ్ ఇయరా?
అది యాక్చువల్గా వర్కింగ్ డేస్ వచ్చేసి దాదాపు ఫోర్ హండ్రెడ్ డేస్ జరిగింది అది.
Four hundred days.
ని Nearly nearly అందులో నేను ఒక సెవెంటీ డేస్ చేశా.
<chuckles> Okay.
అంటే నాకు ఇంపార్టెంట్ ఉన్న రోజే పిలి పిలిచేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ జాతర సీన్లో ఉండాలి, అప్పుడు క్లాష్ వచ్చేసింది నాకు.
హ్మ్.
సార్ లేదు సార్ ఆల్రెడీ అంటే వీళ్ళ డేట్స్ ఎలా ఉంటాయంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ మొత్తం లాక్ చేసుకోండి అని చెప్తారు, అంటే ఒక ఫిఫ్టీన్ డేస్.
ఆ! ఆ! ఆ!
అది తీరా దగ్గరకు వచ్చేసరికి చేంజ్ అయిపోతుంటుంది.
అవును. చేంజ్ అవుతుంటది.
అప్పుడు నాకు చాలా గ్యాప్ వచ్చింది. దాని గురించి కూడా సుక్కు గారు మాట్లాడారు, ఏంటి నీ ప్రాబ్లం అంటే ఎందుకు రావట్లేదు, నీ మెయిన్ హీరో గారు పక్కన క్యాషియర్, నువ్వు సినిమా మొత్తంలో ఉంటావు అంటే అవునా సార్ అన్న.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ రోజు చెప్పిన తర్వాత నేను ఫస్ట్ యాక్చువల్లీ టూలో కూడా ఒకటే సీన్ అనుకున్నాను.
అవును.
అక్కడ ఆ రోజు నాకు షూట్ జరగలేదు, ఇక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళినా జరగలేదు.
<clears throat>
దాని తర్వాత మన ఎర్రమంజిలో పోలీస్ స్టేషన్ సీన్ ఉంది కదా, ఆ police station scene first scene నేను చేయడం.
అవును. హ్మ్.
అయితే ఆ సీన్లో హీరో గారు ఎంట్రీ, ఆ పోలీస్ అంతా అయిన తర్వాత సడన్గా వస్తాను నేను, మీరు గమనిస్తే అతను చెప్తుంటాడు కదా షెకావత్ గారికి, అరే ఏమైందిరా అంటే డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళిపోయాడంటే అప్పుడు నేను చదువుతుంటాను, నా జీతము లంచము సర్వీసు ముప్పై లక్షలు ఇరవై ఎనిమిది లక్షలు పుష్పన్న పేరు మీద క్యాల్కులేట్ చేస్తూ ఉంటాను అనమాట.
అవును. అవును. ఆ! కాలిక్యులేట్ చేస్తా ఉంటారు. ఓకే.
పక్కనే Keshav చెప్తుంటాడు జీతం లంచం సర్వీస్ అనుకుంటూ చెప్తుంటాడు.
<clears throat> అవును. హ్మ్.
అది ఆ సీన్ చేశారనమాట.
హ్మ్.
నేను అనుకున్నాను ఒక్కటే సీన్ అనుకున్నాను, తర్వాత ఉండదేమో అనుకున్నాను.
హ్మ్.
తర్వాత చూస్తే కిసక్ సాంగ్లో పెట్టారు, తర్వాత మన దమ్ముంటే పట్టుకోరా శిఖ.
అవును. అవును. మర్చిపోయాను సార్. 'కిసిక్' సాంగ్‌లో శ్రీలీల కాలుతో తంతది మిమ్మల్నేనా?
అవును.
<chuckles> మీరు భలే పడతారు సార్ దానికి.
అప్పుడు బెడ్స్ కూడా లేవు. సడన్గా అప్పటిదప్పుడే నన్ను అనుకున్నారు.
ఆ!
మాస్టర్ కూడా ఇతను అంటే ఇతను ఓకే అని పెట్టేశారు. అల్లు అర్జున్ గారు అప్పటికి అడిగారు నన్ను, మీరు కొంచెం లావుగా ఉన్నారుగా పడితే మళ్ళీ ఏమైనా, సార్ చేస్తాను సార్ అన్నాను, చేసేసాను.
ఓకే. ఆ! అంటే కింద బెడ్ లేకుండా రియలిస్టిక్ ఏం డెడికేషన్ అండి.
రియల్గా పడిపోయాను.
భలే డెడికేషన్ సార్ మీరు. సో, ఇంకో విషయం ఏంటంటే ఓకే.
అది అండ్
పెద్ద సినిమాలు, చిన్న సినిమాలు ఇయన్నీ పక్కన పెడితే, అసలు మీకు యాక్టర్ ఎందుకు అవ్వాలనిపించింది?
హ్మ్.
అంటే మిమ్మల్ని మీరు ఒకసారన్నా చూసుకున్నారా? అంటే నేను పనికొస్తానా?
హ్మ్.
యాక్టర్‌గా పనికొస్తానా? అని మిమ్మల్ని మీరు ఎప్పుడన్నా ఆహ్, క్వెషన్ ఏసుకున్నారా మీలో?
అసలు నాకు యాక్టర్ అవుదామన్న ఇంటెన్షనే లేకుండే.
ఓకే.
అసలు ఏంటంటే సినిమాలు చూసేవాడిని. ఫస్ట్ డే ఫస్ట్ షో అంటే మార్నింగ్ షో పవన్ కళ్యాణ్ గారి సినిమాలు, చిరంజీవి గారి సినిమాలు, ఇట్లా స్టార్ సినిమాలు ఎవరైనా ఎన్టీఆర్ గారి, మహేష్ బాబు గారి స్టార్ హీరో అంటే ఫస్ట్ డే మార్నింగ్ షో వెళ్ళిపోయేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమాలు చూసేవాళ్ళం మేము ఇంటర్ డిగ్రీలో చేసేటప్పుడు. సినిమాలు మాత్రం ఖచ్చితంగా. అప్పుడు అంటే ఇక్కడ ఆడి ఏమంటారు షూటింగ్స్ జరుగుతుండే ఈ చుట్టుపక్కల జరుగుతుంటే చూసేవాళ్ళం, కానీ అంత పట్టించుకునేటోని కాదు.
హ్మ్.
మా ఫ్రెండ్స్ అందరూ సినిమా షూటింగ్స్ అవన్నీ పిచ్చి.
అవును. హ్మ్.
అయితే వాళ్ళు అంటుండే, అరే నువ్వు కూడా ట్రై చేయరా. మేము కాలేజీలో ఉన్నప్పుడు యాక్చువల్గా మేము అలా ప్రోగ్రామ్ చేస్తుంటాం కదా యాన్యువల్ డేస్కి, నేను అందులో పార్టిసిపేట్ చేసేవాడిని.
అవును.
నాకు స్టేజ్ ఫియర్ లేదు.
అవును.
నేను అప్పుడు చేస్తున్నప్పుడు నన్ను చాలామంది అండ్ మా టీచర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ సీనియర్స్ జూనియర్ అందరు చెప్పేవాళ్ళు, అరే మీరు చాలా బాగు.
హ్మ్.
అప్పుడే జయం సినిమా సుమన్ శెట్టి అన్నది సినిమా కూడా రావడం జరిగింది.
అవునవును.
అరే కొంచెం నువ్వు సుమన్ శెట్టి లాగా ఉంటావు, ట్రై చేయి బాగుంటుంది అంటే, మనకెందుకురా సినిమా, అసలు ఎట్లా వెళ్ళాలి ఏం చేయాలి నాకు అసలు ఏం తెలీదు, వద్దులే మనకు సినిమాలని.
అవును. ఆ! అవును.
అసలు నాకు ఆ ఇంటెన్షన్ లేకుండే.
హ్మ్.
అనుకోకుండా యాదృచ్ఛికంగా సినిమా ఫీల్డ్లోకి వచ్చేసాను.
యాదృచ్ఛికంగా కాకుండా అంటే ఇప్పుడు సినిమా ఫీల్డ్‌లోకి యాదృచ్ఛికంగా కాకుండా మనం వెళ్తేనే జరుగుతా ఉంటాయి కొన్ని కొన్ని.
<chuckles> అవును.
అంటే మీరు ఆ సినిమా జరిగే ప్రదేశానికెళ్లారా?
<clears throat>
లేదంటే ఆడిషన్‌కేమన్నా ఎళ్లారా?
యాక్చువల్‌గా మా రూమ్ పక్కన అందరు ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళంతా సినిమాలో ట్రై చేయనీకి ట్రై చేస్తున్నారు.
హ్మ్.
సమ్మర్ హాలిడేస్ వచ్చాయి.
అవును.
నేను నా స్టడీస్ అయిపోయింది, నేను కూడా ఖాళీగా ఉన్నాను అనమాట.
అవును.
వాళ్ళు ఇట్లా వెళ్తున్నారు, ఇట్లా రా- ఇట్లా రామనాయుడు స్టూడియో వెళ్తున్నాం, ఆడిషన్ అవుతుంది. అంతకుముందు కూడా చాలా చెప్పారు, ఏ పోరా వాడు వస్తాడు అంటుండే.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయినా. ఎప్పుడే అంటే దేనికోసం వెళ్ళినంటే అసలు ఎట్లా ఉంటుంది ఏంటి స్టూడియోలో <smacks lips> shooting జరుగుతుంటాయి, వెంకటేష్ బాబుని ఒకసారి చూస్తే అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, ఒకసారి చూస్తే బాగుంటుంది <smacks lips> టైంపాస్కి అని చెప్పేసి వెళ్ళా.
అవును. హ్మ్.
వెళ్ళా ఇట్లనే అన్ని లైట్స్ అవన్నీ పెట్టారు, ఆడిషన్ జరుగుతుంది.
<coughs> ఆ!
మా వాడు చాలామంది ఉన్నారు ఆర్టిస్టులు, నోన్ ఆర్టిస్టులు వచ్చారు, చూస్తున్న వాళ్ళందరినీ. నేను అలా నించున్నా.
హ్మ్.
ఒక అతను అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చాడు, తను తమిళ్. అన్న తమ్మిని ఆడిషనా అన్నాడు.
ఆ!
ఆడిషన్ అన్న <laughs> అనగానే వా అన్నాడు.
<laughs>
అంటే పోయా, పోయిన తర్వాత పేరు అన్నాడు, రాసేసి అప్పుడే వెంటనే సీన్ చేయన్నాడు.
ఆ!
ఏం చేయాలన్నా అంటే ఇట్లా హోటల్ ఉంటుంది కదా, హోటల్లో పనోడి క్యారెక్టర్ అన్నాడు.
<laughs> చాయ్.
మనం మామూలు హోటల్స్లో కూర్చొని ఫ్రెండ్స్తో తాగుతున్నప్పుడు సర్వర్ వస్తాడు కదా, అది గుర్తు చేసుకొని చేసేసిన.
ఆ!
అయిపోయింది, ఇంటికి వచ్చేసాం. అయిపోయిన తర్వాత ఫోన్ వచ్చింది వన్ వీక్ తర్వాత.
చూసారండి? హ్మ్.
మా ఫ్రెండ్స్కి వాళ్ళకి ఎవరికి రాలే.
ఆ!
<chuckles>
అంటే ఇది ఒక పరంగా లక్ అని చెప్పుకోవచ్చండి.
ఆ!
ఎందుకంటే చాలామంది అవకాశాల కోసం తిరుగుతూ, తిరుగుతూ, తిరుగుతూనే ఉన్నారు.
అవును.
మీరు అనుకోకుండా ఎళ్లారు. అనుకోకుండా క్యారెక్టర్ వచ్చింది. అనుకోకుండా ఇప్పుడు మంచి కమెడియన్ ఒక స్థాయిలో పెద్ద మూవీ చేయగల స్థాయిలో కూర్చున్నారు.
అవును.
అంటే విధి వెంటనే తిప్పేసింది.
అవును.
నిజంగా మీకు లక్కనే చెప్పుకోవచ్చు నిజంగా, ఎందుకంటే చాలామంది తిరుగుతూనే ఉన్నారండి ఇంకా.
హ్మ్. అవును.
సో ఫస్ట్ మూవీ మీరు స్క్రీన్ మీద పడిన మూవీ ఏంటి?
స్క్రీన్ మీద పడింది. ఆ దృశ్యం చేసిన తర్వాత వెంటనే 'రామయ్య వస్తావయ్యా' చేశా హైదరాబాద్ రాగానే.
ఉమ్.
అది వెంటనే రిలీజ్ అయిపోయింది. ఏ, అందులో ఫోటోగ్రాఫర్ క్యారెక్టర్ ఉంటా.
ఆ.
ఆహ్, అతని నుండి హీరో గారు ఎన్టీఆర్ గారు హీరోయిన్ అడిగితే ఒక ఫోటో ఇస్తే వదిలేస్తానంటే, అవునా అంటే ఫోటోగ్రాఫర్ ఎక్కడుండంటే అదిగో తెచ్చానంటాడు.
ఆ. ఉమ్.
అనగానే ఏడా అమ్మాయి మీద చేయమంటా అంటే, అయ్య బాబాయ్ నేను ఎప్పుడన్నానండి, సర్లేండి వేసుకోండి అంటాను.
ఆహా.
ఫస్ట్ అది రిలీజ్ అయిపోయింది.
ఓకే.
అది అయిపోయిన తర్వాత ఇంకా వేరే సినిమాలు ఎవరు తర్వాత దృశ్యం రిలీజ్ అయింది.
అవును.
ఇంకా దృశ్యంతో చాలామంది రికగ్నైజ్ చేయడం, అందరూ పెద్ద సినిమా ఫ్యామిలీ కదా, అందరు ఇంకా అరే నువ్వు దృశ్యంలో ఉన్నావు బాగుంది అది ఇది అని చెప్పి చెప్పారు.
అవును. అవును. అంటే మీకు సినిమాలంటే కొత్త, ఆడిషన్లు ఇవ్వడం తెలీదు.
ఉమ్.
ఆ.
లుక్ తెలియదు.
ఉమ్.
అయితే నేను ఫస్ట్ అడిగాను అనమాట, మేడం లుక్ ఎక్కడ ఎక్కడ ఇవ్వాలి అనేసి అడిగా డైరెక్టర్ మేడంని, శ్రీప్రియ మేడం గారు దృశ్యంకి.
ఉమ్. ఓకే.
అంటే కెమెరామెన్ చెప్తారన్నది.
ఆ.
సార్ ఎక్కడ ఇవ్వాలంటే కెమెరామెన్ చెప్పేవాళ్ళు, ఏ ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి.
ఆ.
ఇంకా అలా ఒక రెండు మూడు సినిమాలు చేసిన తర్వాత అలవాటు అయిపోయింది లుక్స్.
ఉమ్.
అవకాశాలు వస్తూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నాను. ఎప్పటి వరకు చేస్తానో తెలీదు, ఎప్పటి వరకు చేస్తుంటానో కూడా తెలియదు.
జనాలు నవ్విస్తూ ఉంటారు.
అంతే, ఎంటర్టైన్మెంట్ ఓన్లీ, ఎమోషన్స్ ఏం చేయను నేను, ఓన్లీ ఎంటర్టైన్మెంట్.
ఉమ్. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఆయన చేసిన మూవీస్ కానీ, ఆయన సినిమా సెట్లో చేసిన కో యాక్టర్స్తో కలిసి విషయాలు కానీ చాలా విషయాలు మనతో షేర్ చేసుకోవడం జరిగింది. సో ఈయన ఈ పుష్ప టూతో మంచి పేరు తెచ్చుకోవడం కూడా జరిగింది. సో చాలా అంటే చాలా మంచిగా మనతో మాట్లాడడం జరిగింది. సో ఇంకా మంచి సినిమాలు చేయాలని, ఇంకా పెద్ద స్థాయిలో మంచి కమెడియన్ స్థాయిలో నువ్వు కూర్చోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సీఈఓ టీవీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి మన వ్యూవర్స్ కూడా ఒకసారి.
సీఈఓ అంటే అర్థమైపోయింది కదా మీకు. సీఈఓ ఛానల్ని అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, సబ్ కామెంట్ చేయండి. మేము మాట్లాడిన దాంట్లో ఏమైనా మిస్టేక్ ఉంటే ఆ కామెంట్స్లో మళ్ళీ మెన్షన్ చేయండి. నెక్స్ట్ టైం ఇప్పుడు మళ్ళీ దండోరా రిలీజ్ ఉంది, సక్సెస్ దండోరా తర్వాత ఇంకో ఇంటర్వ్యూ చేస్తాం.
దండోరా తర్వాత.
అప్పుడు ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆ మిస్టేక్స్ జరగకుండా ట్రై చేస్తాం.
Okay, thank you sir, thank you sir.
Thank you, thank you, thank you.